Hi friends, Vietnam War part one లో America చిన్న దేశమైన నార్త్ Vietnam గెరిల్లా వార్ ముందు సతికిలబట్టం వరకు చూసాం. ఆ తర్వాత ఏమైంది? Ho Chi Minh ఈ యుద్ధంలో విజయం సాధించాడా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అయితే నార్త్ Vietnam కి అవసరమైన ఇంజనీరింగ్ సపోర్ట్, ఫండింగ్, ఆయుధాలు వీటన్నిటిని చైనా, రష్యా నిరంతరాయంగా సప్లై చేశాయి. ఆ కారణంతోనే నార్త్ Vietnam America ముందు నిలబడగలిగింది. అయితే America లాగా చైనా, యుఎస్ఎస్ఆర్ డైరెక్ట్ గా యుద్ధంలో దిగలేదు. తమ పూర్తి మద్దతునిచ్చాయి Ho Chi Minh కి. చైనా అయితే మెడికల్ టీమును కూడా పంపింది. మరో పక్క America తన జవసత్వాలు ఒడ్డి పోరాడింది. ఎందుకంటే ఇది America పొరువుకు సంబంధించిన విషయం. ఇప్పటి వరకు ఓటమి ఎరుగని America ఒకవేళ ఈ యుద్ధంలో కనుక ఓడిపోతే ఆ దేశానికి ఉన్న ప్రతిష్ట సన్నగిల్లిపోతుంది. పైగా తనకు తానుగా కావాలని యుద్ధంలోకి వచ్చింది. అందువలన ఈ యుద్ధం గెలిచి తీరాలి. అందుకే దాదాపు మూడు సంవత్సరాల పాటు America నార్త్ Vietnam పైన ఎన్ని బాంబులు వేసిందంటే అన్ని బాంబులు మొత్తం వరల్డ్ వార్ టూలో కూడా వేసి ఉండదు. అయినా నార్త్ Vietnam తొణకలేదు, బెణకలేదు. అందువల్లనే ఈ యుద్ధం ప్రపంచంలో జరిగిన అతి భయంకరమైన యుద్ధాల్లో ఒకటిగా చెప్పుకుంటారు. America ఈ యుద్ధాన్ని జయించడమే లక్ష్యంగా అన్ని రకాల ప్రయత్నాలు చేసింది. తన సోల్జర్స్ సంఖ్యను అమాంతం లక్షలకు లక్షలకు పెంచుకుంటూ పోయింది. అయినా ఎటువంటి ప్రయోజనం లేదు. వాస్తవానికి America సోల్జర్స్ ఎంత ప్రాబ్లంలో ఉన్నారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారన్నది వారికి మాత్రమే తెలుసు. America సోల్జర్స్ ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి టెరైన్ లో ఎప్పుడూ యుద్ధం చేయలేదు. అందువల్ల వారు గెరిల్లా టాక్టిక్స్ కూడా బలవుతున్నారు. అసలు ఈ గొరిల్లా వార్ఫేర్ గురించి వారికి అవగాహనే లేదు. అదీగాక నార్త్ Vietnam మొత్తం కొండలు, గుట్టలు, అడవులతో నిండిపోయి ఉంది. ఒకవేళ మీకు గనక హాలీవుడ్ మూవీస్ చూసే అలవాటు ఉంటే టామ్ హాంక్స్ నటించిన ఒక ఆస్కర్ అవార్డు మూవీ గురించి చెప్తాను. ఆ సినిమా పేరు ఫారెస్ట్ గంప్. ఈ సినిమా చూడండి. నార్త్ Vietnam లో అమెరికన్ సోల్జర్స్ ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళని వెనక్కి తీసుకురావాలని America ప్రజలు ఎన్ని ధర్నాలు చేశారు అన్నది చక్కగా చూపిస్తారు. సినిమా మొత్తంలో దగ్గర దగ్గర ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఈ Vietnam వారే ఉంటుంది. ఇక సినిమా సంగతి పక్కన పెడదాం, అసలు విషయానికి వద్దాం. అయితే అమెరికన్ సోల్జర్స్ ఆ అడవుల్లో గంటల కొద్ది నీటిలో కొండలపైన ప్రయాణాలు చేయాల్సి వచ్చేది కాలినడకన. దీని కారణంగానే సగం యుఎస్ సోల్జర్స్ వ్యాధుల బారిన పడ్డారు. మరోవైపు నార్త్ Vietnam సోల్జర్స్ కి ఈ అడవులు, కొండలు, గుట్టలు అన్ని కొట్టిన పిండి. ఎక్కడి నుండి ఎక్కడికైనా క్షణాల్లో చేరుకునేవారు. ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తున్న America ఒక భయంకరమైన ప్లాన్ చేసింది ఈ గొరిల్లా అటాక్స్ నుండి తప్పించుకోవడానికి. ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ రోలింగ్ థండర్. అయితే అప్పటి వరకు ఆయుధాలతో సాగుతున్న ఈ యుద్ధంలో America భయానకమైన కెమికల్స్ ను తీసుకువచ్చింది. దాంతో ఈ యుద్ధం ఒక కెమికల్ వార్ఫేర్ గా మారిపోయింది. America నార్త్ Vietnam పైకి కెమికల్ అటాక్స్ మొదలుపెట్టింది. అందులో నాపాల్ప్ కెమికల్ ఇంకా ఏజెంట్ ఆరెంజ్ చాలా ముఖ్యమైనవి. ఇందులోని నాపామ్ కెమికల్ పని మంట పెట్టడం. ఈ కెమికల్ స్ప్రే చేస్తే చాలు మొత్తం అడవి తగలబడిపోతుంది. ఇలా అడవులను నాశనం చేస్తే శత్రువుల్ని ఈజీగా పట్టుకోవచ్చు అనేది America ప్లాన్. ఇక రెండోది ఏజెంట్ ఆరెంజ్.
ఈ కెమికల్ వల్ల చెట్లు చనిపోతాయి, పచ్చదనం మొత్తం నశించిపోయి మోడు మాత్రమే మిగులుతుంది. దాంతో America సైన్యానికి కొన్ని కిలోమీటర్ వరకు విజిబిలిటీ దొరుకుతుంది. హెలికాప్టర్ల సహాయంతో శత్రువుల్ని ఈజీగా చంపొచ్చు. అయితే ఈ స్ట్రాటజీ వల్ల America కి లాభం కలిగి ఉండొచ్చు, కానీ నార్త్ Vietnam మొత్తం ఈ కెమికల్ ఎఫెక్ట్ వల్ల వాతావరణంలో ఎన్నో మార్పులు సంభవించి ఎంతో మంది ఎన్నో రకాల వ్యాధుల బారిన పడ్డారు. అయితే ఇప్పటి వరకు నార్త్ Vietnam కేవలం డిఫెన్సివ్ మోడ్ లోనే యుద్ధం చేస్తుంది. అమెరికన్ సైనికుల్ని ఆపటానికి మాత్రమే ప్రయత్నాలు చేసింది. అయితే America కెమికల్ వార్ఫేర్ తో సహనం కోల్పోయిన Ho Chi Minh ఇక పైన అటాక్ మోడ్ అప్లై చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. అందుకోసం Ho Chi Minh ఒక అటాక్ ప్లాన్ చేశాడు. ఈ అటాక్ అమెరికన్ సోల్జర్స్ స్థావరాలు, American embassy, American air base పైన ఏకకాలంలో సర్ప్రైజింగ్ గా ఉండేలా ప్లాన్ చేశాడు. ఈ అటాక్ పేరు Tet offensive attack. January nineteen sixty eight లో నార్త్ Vietnam ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది. కానీ ఈ ప్లాన్ ఘోరంగా ఫెయిల్ అయింది. ఫెయిల్ అయితే అయింది, కానీ ఈ అటాక్ తో నార్త్ Vietnam సైన్యానికి ఒక బలమైన నమ్మకం వచ్చింది, తాము గట్టిగా పోరాడితే ఈ యుద్ధం గెలిచే అవకాశాలు ఉన్నాయని. వాస్తవానికి ఆధిపత్య దేశమైన America ఎదురుగా నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా తాము గెలుస్తామన్న నమ్మకం మాత్రం లేదు నార్త్ Vietnam కి. ఈ అటాక్ తో వారి ఆశలు చిగురించాయి. అయితే ఇక్కడే ఈ వార్ ఒక టర్నింగ్ పాయింట్ తీసుకుంది. అప్పటికే ఈ యుద్ధం పీక్స్ కు చేరుకుంది. నువ్వా నేనా అన్న స్థితిలో నిలబడి ఉంది. ఒక పక్క ఇంకా పూర్తిగా తమ స్వతంత్రాన్ని కూడా అనుభవించని ఒక చిన్న దేశం, మరో పక్క ప్రపంచానికి రొమ్ము చూపించే ఆయుధాలను చూపించి బెదిరించే మరో పెద్ద దేశం. అయితే ఈ సమయంలో ఒక ఫోటో చాలా పెద్ద వైరల్ అయింది. ఈ వారు సాగుతున్న సమయంలో నార్త్ Vietnam కు చెందిన ఇద్దరు పిల్లలు ఏడుస్తూ తల్లిదండ్రులను వెతుకుతూ పరిగెడుతున్నారు ఆ ఫోటోల్లో. వాస్తవానికి America ఆ పిల్లలు నివసించే విలేజ్ పైన కెమికల్ అటాక్ చేసింది. మొత్తం గ్రామం నాశనం అయిపోయింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న పిల్లల బట్టలు కూడా వారి శరీరం పైన తగలబడిపోయాయి. ఈ ఫోటో ఎంత ఎఫెక్ట్ చూపించిందంటే America ప్రజలే America ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి గెట్ అవుట్ ఆఫ్ Vietnam అని ప్లకార్డులను ప్రదర్శించారు. నిజానికి America Vietnam పైన యుద్ధం చేయడం అక్కడి ప్రజలకు ఇష్టం లేదు. పైగా ఇంత చిన్న పిల్లల పైన దారుణాలు చూశాక వారు శాంతించలేకపోయారు. మీడియా కూడా ఈ ఫోటోలని భయంకరంగా వైరల్ చేసింది. ఆ దెబ్బతో ప్రజలందరూ పెద్ద ఎత్తున వైట్ హౌస్ ముందుకు వచ్చి ధర్నాకు దిగారు. ఈ యుద్ధాన్ని ఆపాలని నినాదాలు చేశారు. America మొత్తం ర్యాలీలతో నిండిపోయింది. అయితే అమెరికన్ ప్రభుత్వం ప్రజలను శాంతింపజేయడానికి త్వరలోనే ఈ యుద్ధాన్ని ముగిస్తామని ప్రకటించింది. ప్రకటన అయితే చేసింది, కానీ Ho Chi Minh చేసిన టెడ్ అఫెన్సివ్ అటాక్ వల్ల ఏర్పడిన గాయం ఇంకా పచ్చిగానే ఉంది America కి. Ho Chi Minh కూడా ఈ విషయం బాగా తెలుసు, America తమను అంత తేలిగ్గా వదిలి వెళ్లదని, ఇంకా యుద్ధం పూర్తి కాలేదని. ఈ పరిణామాల్లోనే మరో ఘోరం జరిగింది. ఒక పక్క ర్యాలీలు, ధర్నాలు జరుగుతూనే ఉన్నాయి. మరో పక్క అమెరికన్ సోల్జర్స్ ఒక అటాక్ ప్లాన్ చేశారు. దాని పేరే మేలై మాస్క్రే. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జరిగింది. ఇందులో అమెరికన్ సోల్జర్స్ కొన్ని గ్రామాల్లో ప్రవేశించి అందులో ఉన్న ఇళ్లన్నింటికీ నిప్పంటించారు. సగం మంది గ్రామ ప్రజలు ఆ మంటల్లోనే కాలిపోయారు. మిగిలిన వారిని అమెరికన్ సోల్జర్స్ నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు.
వాస్తవానికి చనిపోయిన వారందరూ నిరాయుధులు, ఓన్లీ సివిలియన్స్. వారి వద్ద ఎలాంటి ఆయుధాలు లేవు. అయినా సరే వారిని క్షమించలేదు, కాల్చి చంపారు. ఈ ఇన్సిడెంట్ కూడా మీడియాలో పెద్ద సంచలనమే సృష్టించింది. ఆ తర్వాత అమెరికన్ స్టూడెంట్స్ కూడా రోడ్లపైకి రావడం మొదలుపెట్టారు. వారు కూడా పెద్ద ఎత్తున తమ దేశానికే వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయినా America ప్రభుత్వం ఉలకలేదు, పలకలేదు. అయితే ఈ ఇన్సిడెంట్ వల్ల ప్రయోజనం పొందింది మాత్రం అమెరికన్ ఆపోజిషన్ పార్టీ. ఇదే సమయంలో పెంటగాన్ రిపోర్ట్ కూడా మీడియా చేతికి చిక్కింది. ఆ రిపోర్ట్ చూసిన ప్రజలు అగ్గి మీద గుగ్గిలమయ్యారు. America లో ఎన్నడూ లేనంతగా ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. ఆ రిపోర్ట్ సారాంశం ఏమిటో తెలుసా? ఈ యుద్ధం ఇప్పుడు ముగిసేది కాదు, ఇది చాలా సంవత్సరాలు సాగుతుంది. నార్త్ Vietnam కూడా చాలా పటిష్టంగా ఉంది, వారు కూడా America సైన్యానికి గట్టిగానే బుద్ధి చెప్తున్నారు అన్నది ఆ రిపోర్ట్ సారాంశం. దాంతో అమెరికన్ ప్రజలకు స్పష్టంగా అర్థమైంది తమ ప్రభుత్వం తమతో చెబుతున్నదంతా అబద్ధం అని. ఈ రిపోర్ట్ తాలూకు డాక్యుమెంట్స్ ఇంకా ఫోటోస్ మొత్తం బయటికి రాగానే అమెరికన్ ప్రజల కోపం తారాస్థాయికి చేరుకుంది. అక్కడ ప్రజల ఆగ్రహం మిన్నంటింది. అయితే ఈ ప్రజల ఆగ్రహం వల్ల ప్రయోజనం పొందింది మాత్రం రిచర్డ్ నిక్సన్. ఆ సమయంలో ఆయనే America ఆపోజిషన్ పార్టీ లీడర్. ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గర పడ్డాయో రిచర్డ్ నిక్సన్ చేసిన మొట్టమొదటి ప్రామిస్ ఈ యుద్ధాన్ని ఆపడం, అమెరికన్ సోల్జర్స్ ని వెనక్కి పిలవడం. అయితే అతను చేసిన ఈ ప్రామిస్ ఎఫెక్ట్ బాగానే కనిపించింది. అమెరికన్ ప్రజలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రిచర్డ్ నిక్సన్ ని భారీ మెజారిటీతో గెలిపించారు. అయితే రిచర్డ్ నిక్సన్ కూడా తాను చేసిన ప్రమాణాలు మర్చిపోలేదు. పదవి చేపట్టిన వెంటనే తాను చేసిన ప్రమాణాలు నెరవేర్చడం వైపు అడుగులు వేశాడు. అతడు వియత్నమైజేషన్ అనే ఒక పాలసీని తీసుకొచ్చాడు. అయితే ఈ పాలసీ ప్రకారం America Vietnam నుండి తన సోల్జర్స్ ని వెనక్కి తీసుకోవాలి. అలాగే సౌత్ Vietnam లో సౌత్ Vietnam సోల్జర్స్ సంఖ్యను పెంచాలి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై వచ్చేసరికి తన వాగ్దానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం కూడా చేశాడు. అమెరికన్ సోల్జర్స్ ని చిన్న చిన్నగా తన దేశానికి రప్పించాడు విడతల వారీగా. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వచ్చేసరికి లక్షల్లో ఉన్న అమెరికన్ సైన్యం కొన్ని వేలకు చేరుకుంది నార్త్ Vietnam లో. మొత్తం అమెరికన్ సోల్జర్స్ Vietnam వీడిన తరువాత నార్త్ Vietnam సౌత్ Vietnam పైన అటాక్ మొదలుపెట్టింది. చిన్నగా ఆక్రమణ వైపు అడుగులు వేసింది. అయితే వియత్నమైజేషన్ కంప్లీట్ అయిన తరువాత నార్త్ Vietnam తో ఒక ఒప్పందానికి ప్రయత్నించింది America. Twenty seven January nineteen seventy త్రీలో ప్యారిస్ లో ఒక ప్యారిస్ పీస్ ఒప్పందం జరిగింది. ఈ ప్యారిస్ పీస్ ఒప్పందం ప్రకారం America మిగిలి ఉన్న అర్రాకొరా సోల్జర్స్ ను కూడా వెనక్కి రప్పించింది. అలాగే ఈ ఒప్పందం ప్రకారం నార్త్ అండ్ సౌత్ Vietnam కూడా ఒకరిపైన మరొకరు తమ దాడులను ఆపివేశారు. ఒప్పందానికి కట్టుబడి America తట్టబుట్ట సర్దుకుని వెళ్లిపోగానే కొన్నాళ్ల పాటు నార్త్ సౌత్ Vietnam రెండూ కూడా యుద్ధానికి విరామం ప్రకటించాయి. కానీ మరో రెండేళ్ల వరకు అక్కడక్కడ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే అవి నామమాత్రపు దాడులు. సౌత్ Vietnam నార్త్ Vietnam ని ఎక్కువ కాలం నిలువరించలేకపోయింది. చివరకు థర్టీ ఏప్రిల్ నైన్టీన్ సెవెంటీ త్రీలో నార్త్ Vietnam సౌత్ క్యాపిటల్ సైగాన్ ని ఆక్రమించింది. ఆ పైన యుద్ధానికి తెరపడింది. నార్త్ Vietnam సంవత్సరాల తరబడి చేసిన యుద్ధం గెలిచి మొత్తం Vietnam ని ఏకం చేసింది. అది కూడా ఒక కమ్యూనిస్ట్ దేశంగా. ఆ తరువాత కాలంలో సౌత్ Vietnam క్యాపిటల్ పేరుని సైగాన్ నుండి Ho Chi M గా మార్చారు. అయితే Socialist Republic of Vietnam capital మాత్రం హనోయ్ గానే ప్రకటించారు. మొత్తానికి రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో రెండు అతిపెద్ద దేశాల అధికార దాహానికి రెండుగా ముక్కలైన Vietnam కొన్ని సంవత్సరాల పాటు యుద్ధాలు చేసి మళ్లీ ఏకమైంది. అయితే ఇదంత తేలిగ్గా జరగలేదు. ఈ Vietnam యూనిఫికేషన్ కోసం జరిగిన యుద్ధంలో కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. సరిగ్గా గమనిస్తే పాములు పట్టేవాడు ఆ పాము కాటుకే మరణించినట్టు యాభై ఎనిమిది వేల మంది America సోల్జర్స్ ఈ యుద్ధాల్లో ప్రాణాలు కోల్పోయారు. వాస్తవానికి America ప్రజలు తిరగబట్టడానికి ఇది కూడా ఒక ముఖ్య కారణం. వాస్తవానికి యుద్ధమే మనది కానప్పుడు మనమెందుకు సైనికులను కోల్పోవాలి? అయితే ఈ యుద్ధంలో America ఏం సాధించిందో America కే తెలియాలి. Vietnam లెక్కల ప్రకారం ఈ యుద్ధంలో పన్నెండు లక్షల మంది Vietnam వాసులు చనిపోయారు. వారిలో ఒకటిన్నర లక్షకు పైగా ఏ సంబంధము లేని సివిలియన్స్. Vietnam లోని ఇళ్లు, గ్రామాలు, మనుష్యులు, అడవులు ఇలా ఒక్కటేమిటి అన్నిటినీ నాశనం చేసేసింది ఈ యుద్ధం. అయితే ఇన్ని త్యాగాలు వృధా కాలేదు. Vietnam పూర్తిగా స్వాతంత్ర్యం సాధించింది. ఏ షరతులు లేని, ఏ ఒప్పందాలు లేని, ఏ కట్టుబాట్లు లేని ఒక స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. మరోవైపు America పరిస్థితి మరింత దారుణం. ఇన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేసినా గెలవలేకపోయిన మొట్టమొదటి యుద్ధం ఇదే America. పెద్ద పెద్ద ట్యాంకులు, బాంబులు, ఆయుధాలు ఇవి కావు యుద్ధం గెలవడానికి కావాల్సింది. యుద్ధం గెలవడానికి కావాల్సింది ఆ ప్రాంతానికి తగ్గ టెక్నిక్, అవి సరిగ్గా అమలు చేయగల సైన్యం. వెన్ను చూపని సైన్యం తోడుంటే విజయం ఎప్పుడూ మన వెంటే. ఇదే Ho Chi M సూత్రం. జై జవాన్, జై హింద్. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.